హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భవానీ. ఏంటి పిండి వంటలు సంక్రాంతి పండుగ అంతా అయిపోయిన తర్వాత వండుతుంది ఈ అమ్మాయి అనుకుంటున్నారా? పండగకైతే నాకు కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే నాకు పిండి వంటలు వండడం అయితే కుదరలేదండి. అందుకే నేను లాంగ్ వీడియో కానీ చిన్న వీడియోలు కూడా నేను పెట్టలేదనమాట పండగకి. ఇప్పుడైతే ఇంకా పండగ అయిన తర్వాత అయితే పిండి వంటలు చేస్తున్నాను. ఎందుకంటే పిండి వంటలు చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాను, కాకపోతే చేయడం కుదరలేదు. అదనే కాకుండా మనకి పండగ చేసుకున్నామంటే చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు ఇలా అందరూ కూడా వాళ్ళు చేసుకున్న పిండి వంటలు అయితే మనకి ఇస్తారు కదా, మనం కూడా వాళ్ళకి ఇవ్వాలి కదా. అందుకోసమైనా సరే పండగ అయిన తర్వాత నేను పిండి వంటలను అయితే ప్రిపేర్ చేశానండి. ఈ వీడియోలో ఏంటంటే ఒక 2 కేజీల దాకా నేను బియ్యాన్ని, స్టోర్ బియ్యాన్ని నానబెట్టుకుని అరిసెలు, అలాగే పొంగడాలు, పోకండలు, అలాగే జంతికలు వీటన్నిటిని అయితే ప్రిపేర్ చేశానండి. అలాగే నేను చేసే పిండి వంటలు డీటెయిల్గా క్లియర్గా మీకు వీడియో కావాలి అంటే నేను లాస్ట్ ఇయర్ పండక్కి చాలా నీట్గా క్లియర్గా అయితే లాంగ్ వీడియోలో నేను రెడీ చేసి అప్లోడ్ చేసి పెట్టున్నానండి. కంపల్సరీ ఒకసారి మన ఛానల్కి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్ చేసి చూడండి. మీకు అరిసెలు చేయడం కానీ, జంతికలు కానీ, పోకుండలు కానీ, సున్నుండలు కానీ ఇలా ప్రతి వీడియో కూడా నేను లాంగ్ వీడియోలో పెట్టున్నాను. ఆ వీడియోని ఒకసారి చెక్ చేయండి. ఈ పిండి వంటలు అయితే నేను జనవరిలోనే స్టార్ట్ చేసి ప్రిపేర్ చేశానండి పిండి వంటలు. కాకపోతే నేను వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసరికి కొంచెం లేట్ అయిందనమాట. అలాగే వంటలు అయితే కనుక నేను ప్రిపేర్ చేసింది సాయంత్రం టైంలో పెట్టుకున్నాను. ఉదయం అయితే మనకి టీ, టిఫిన్లు, ఇంట్లో పనులు, వంటలు ఉంటాయి కాబట్టి. అలాగే ఈ పిండి వంటలన్నీ అయ్యేసరికి ఇంకా నైట్ 9 అయిందనమాట. ఇంకా అలానే వదిలేసి పడుకున్నాము అంటే ఇంకా చిరాగ్గా ఉంటుంది పొద్దుటికి. అందుకని చెప్పి పిండి వంటలు అయిపోగానే ఇంకా పిండి వంటలు పూర్తయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్గా సర్దేసుకుని ఇంకా నూనె జిడ్లు అయిపోయిన సామాన్లన్నీ కూడా నీట్గా సబ్బు సర్ఫ్తో 1కి 2 సార్లు క్లియర్ చేసేసి కడిగేసి ఆరబెట్టేసానండి. తర్వాత వచ్చి ఇంకా ఎక్స్ట్రాగా పిండి వంటలు అయిపోయిన తర్వాత మిగిలిన ఆయిల్ని తీసి పక్కన పెట్టేసుకుని ఇంకా స్టవ్, పొయ్యిగట్టు, షింకులు మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసి కడిగేసుకున్నాను. ఇలా నీట్గా కడిగి పెట్టేసుకున్నామంటే ఉదయం ఒక అడుగు లేట్గా లేచినా కూడా మనకి పెద్దగా చిరాగ్గా అనిపించదు. ఎలా పడితే అలా వదిలేసి పడుకున్నాము అంటే లేట్ అయిపోతుంది. నేను వీడియోలో చూపించాను కదా టైము, నా పిండి వంటలు పూర్తయ్యేసరికి నైట్ 9 అయిందనమాట. ఇంకా 9 గంటలకి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకెక్కడక్కడ నీట్గా పెట్టుకుని అయితే పడుకున్నాను అనమాట. చాలా నీట్గా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. పిండి వంటలు అంటేనే బోల్డ్ పని, దానికి తోడు నూనె జిడ్లు ఎగిరిపోతే జిడ్డు జిడ్డుగా, అబ్బా ఎక్కడ పట్టుకుంటే అక్కడ జిడ్డు జిడ్డుగా ఉంటే మహా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా నీట్గా ఎక్కడక్కడ క్లీన్ చేసి మంచినీళ్ళు అవి కుళాయి మంచినీళ్ళ బాటిల్స్ పట్టేసుకుని అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. కడిగిన